Hi everyone, welcome to Shailu World. వేడివేడి అన్నంలో మామిడికాయ pickle వేసుకొని తింటే ఉంటుంది కదా, చాలా బాగుంటుంది కదండి. ఇంకా నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి కూడా వేసుకొని తింటే టేస్ట్ అద్దిరిపోతుందండి. నేనైతే ఒక నెల రోజులు నిల్వ ఉండే ఇన్స్టాంట్ మామిడికాయ పచ్చడి అయితే పెట్టానండి. చాలా బాగుంటుంది రుచి. ఇదైతే ఇలా చేసుకుంటే నెల రోజులు ఖచ్చితంగా పాడవకుండా సూపర్ టేస్ట్తో ఉంటుందండి. ఇక ప్రాసెస్ చూసేద్దాం ఎలా చేయాలో. రెండు మామిడికాయలు తీసుకున్నానండి. ఇలా క్లీన్ చేసుకోవాలి. వాటర్లో క్లీన్ చేసుకొని ఎలాంటి తడి లేకుండా చూసుకోవాలి. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అంటే మీకు ఏ ఏ సైజ్ కావాలో ఆ సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇవి ఫ్రెష్గా ఇప్పుడు సమ్మర్ సీజను స్టార్ట్ అయింది కదండి, ఇవి ఫ్రెష్గా దొరుకుతాయి. ఈ మామిడికాయలతో పచ్చడి కానీ పప్పు కానీ చారు కానీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. మామిడికాయతో ఏం చేసినా చాలా బాగుంటుంది కదా అండి. ఇంకా మామిడికాయ పచ్చడి పెట్టే టైం రాలేదు కాబట్టి ఇన్స్టాంట్గా మనము నెల రోజులు, వారం రోజులు, పది రోజులు అలా నిల్వ ఉండేటట్టు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇలా మధ్యలో జీడి ఉంటుంది. ఇంకా ఈ మామిడికాయలు ముదరలేదు కాబట్టి జీడి ఉంటుంది. మధ్యలో జీడిని తీసేసి మనకు కావలసిన సైజులో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తడి లేకుండా అయితే చూసుకోవాలండి. తడి ఉంటే పచ్చడి అనేది బూజు పడుతుంది కాబట్టి తడి లేకుండా చూసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ప్లేట్ కూడా తడి లేకుండా చూసుకోవాలి. చూసారు కదా, అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వేరొక గిన్నెలోకి వేసుకోవాలి కట్ చేసుకున్న పీసెస్. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. ఒక గ్లాస్ ఫుల్ తీసుకొని అదే గ్లాస్తో హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువ రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను. ఈ గ్లాస్ ఈ గ్లాస్లో కొద్దిగా తక్కువగా సాల్ట్ తీసుకున్నాను. అదేవిధంగా పసుపు యాడ్ చేసుకోవాలి రెండు స్పూన్లు. ఇప్పుడు ఇవన్నీ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. బాగా స్పూన్తో కలుపుకోవాలి. ఉప్పు కారము మామిడికాయ ముక్కలకి బాగా పట్టాలి. స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని, ఒక చిన్న బాండి పెట్టుకొని ఇందులో మెంతులు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని దీన్ని లైట్గా ఫ్రై చేయాలి. అదేవిధంగా ఇవి లైట్గా ఫ్రై అవుతున్నప్పుడు one and half tablespoon ఆవాలు వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఈ మూడింటిని ఫ్రై చేసుకోవాలండి. దూరగా వేపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఈలోగా స్టవ్ మీద బాండి పెట్టుకొని పోపు వేసుకోవాలి. పచ్చడికి ఆయిల్ వేసుకోవాలండి. నేను ఒక గ్లాస్తోని రెండు గ్లాసుల ఆయిల్ అయితే పట్టిందండి. ఆ గ్లాస్ చూపిస్తాను నేను ఏ గ్లాస్ అనేది. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇవి ఫ్రై అవుతుండగా వెల్లుల్లి రెబ్బలండి, ఒక నేను ఇరవై ఐదు దాకా తీసుకున్నాను. వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒక ఐదారు వేసుకొని ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఎండుమిర్చి కూడా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా కలర్ మారేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఎండుమిర్చి అనేది కొద్దిగా కలర్ మారింది కదా. ఇలా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంగువ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలండి పోపును. ఇలా రెడీ అయిన పోపును బాగా చల్లారనివ్వాలి. ఆ పోపు చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న మెంతులు, ఆవాల, జీలకర్రను మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఈ మామిడికాయ పీసెస్లో వేసి కలుపుకోవాలండి. ఈ పౌడర్ మొత్తం ముక్కలకు పట్టేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి స్పూన్తో.
ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో చల్లారిన పోపును వేసుకోవాలి. ఈ పోపు అనేది కంప్లీట్గా చల్లారాలి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే పచ్చడి అనేది పాడవుతుందండి. ఖచ్చితంగా పోపు చల్లారాలి. చల్లగా అయిన తర్వాతనే కలుపుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత అడుగు భాగం వరకు బాగా మిక్స్ చేసుకోవాలి స్పూన్తోన. ఆయిల్ సరిపోలేదు అని అనుకోకండి, ఎందుకంటే ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక రోజంతా ఇలాగే పెట్టాలి. మూత పెట్టి పెడితే ఆయిల్ ఆటోమేటిక్గా ఊరుతుందండి, పైకి తేలుతుంది ఆయిల్. కాబట్టి ఆయిల్ అనేది సరిపోతుంది. పోపు మొత్తం ముక్కలకు రెడ్ చిల్లీ పౌడర్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక రోజు మొత్తం అలాగే పెట్టేసేయాలి. ఇలా పెట్టడం వల్ల ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. నెక్స్ట్ డే చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలిందండి. దీన్ని మరొకసారి కలుపుకోవాలి. ఇది ఒకరోజే అయింది కాబట్టి ఆయిల్ కొద్దిగానే తేలింది. ఇంకా ఇది ఒక డబ్బాలో తీసి పెట్టుకుంటే ఆయిల్ అనేది ఇంకా ఊరుతుంది. ఇలా తడి లేని ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని ఇందులో పెట్టుకోవాలండి. తడి లేకుండా చూసుకోవాలి, లేదంటే బూజు పడుతుంది. ఇలా పచ్చడి మొత్తం పెట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్నాక మనకు కావాల్సినప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని యూస్ చేసుకోవాలండి. నేను ఇప్పుడైతే కొద్దిగా తీసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ముందుగానే ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని వాడుకోవాలి. మిగతాది మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకొని వాడుకోవాలండి. ఇలా చేయడం వల్ల పచ్చడి అనేది నెల రోజుల దాకా పాడవకుండా ఇప్పుడే పెట్టినట్లుగా ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching అండి.
క్లాస్ ఒకటి, క్లాస్ ఒకటి. ఎయిట్ అవుతుంది.